ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను పాకం పట్టిన శనగలు ఈ స్నాక్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా బలానికి చెప్పుకోనేక్కర్లేదు, శనగలంటే మంచి ప్రోటీన్తో కూడుకున్న ఫుడ్. దీనికోసం ఇలా బ్రౌన్ శనగలు తీసుకుని వీటిని ఒక ఎనిమిది గంటలైనా కనీసం నానబెట్టాలి. ఇలా మొక్కలు రావాల్సిన అవసరం లేదు, కానీ ఎనిమిది గంటలంటే మనం రాత్రి నానబెట్టుకుని పొద్దున్నే చేసుకోవడం, లేకపోతే పొద్దున్నే నానబెట్టుకుని సాయంకాలం చేసుకోవడం, అలా చేసుకోవాలన్నమాట. ఇది చక్కగా చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఒక పక్కని స్టవ్ మీద బెల్లం పాకం రెడీ చేసుకుంటూ ఈ శనగల్ని వేయించేసుకోవడం. ఇలా వేయించుకోవడానికి ఈ శనగల్ని డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇలా కొద్దిగా నూనె వేసుకుని కొంచెం కొంచెం ఈ శనగలు దీనిలో నూనెలో వేసుకుని వేయించుకోవాలి. అంటే కొంచెం కొంచెం వేయించుకోవాలి. మరి ఎక్కువ శనగల్ని ఒకేసారి వేసేసామంటే అవి మెత్తగా ఉడికినట్టు అయిపోతాయి, మనకు కరకరలాడుతూ వేగినట్టుగా రావన్నమాట. అందుకని ఇప్పుడు నేను తీసుకున్న శనగల్ని ఇలా రెండు సార్లు వేయించాను కొద్దిగా నూనె. ఇలా నూనె కొంచెం ఎక్కువ ఉండాలి కానీ డీప్ ఫ్రై అక్కర్లేదు. చక్కగా ఇవి కరకరలాడుతూ వేగుతాయి. ఇది కరకరలాడినట్టు గుర్తు ఏంటంటే అవి టప్ టప్ అని పేలుతాయి. అలా పేలాయంటే చక్కగా లోపల ఉడికి బయట కరకరలాడుతూ వేగుతుందని. సో ఉడకడానికి ముందు ఏంటంటే కాసేపు ఇలా మూత కూడా పెట్టాలి. చూసారా, మూత తీసిన తర్వాత అదిగో తొక్క విచ్చుకున్నట్టు అయ్యి అంటే వేగడం మొదలు పెడుతుంది అనమాట. ఒక గింజ చల్ల చల్లారిన తర్వాత నోట్లో వేసుకు చూడండి, కరకరలాడిలో తెలుస్తుంది. కానీ ఒకటే గుర్తు దీనికి ఏంటంటే టప్ టప్ అని పేలుతున్నాయంటే వేగాయని అర్థం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా కొంచెం కొంచెం వేయించుకోవాలి. ఎక్కువ వేసేసి వేయించామంటే ఎంత నూనె వేసినా కరకరలాడుతూ వేగవు. మళ్ళీ ఎక్కువ శనగలు కరకరలాడుతూ వేగాలి ఒకేసారి అంటే డీప్ ఫ్రై లాగా చేయాలన్నమాట. అలా కాకుండా ఇలా నేను రెండు సార్లు చే వేయించాను. చూసారా, తొక్క అంతా విచ్చుకున్నట్టు అయిపోయి కరకరలాడిలా వేగాయి. ఇలా మళ్ళీ రెండోసారి మళ్ళీ కొద్దిగా నూనె వేసుకుని ఈ కప్పుడు శనగలే నేను రెండు సార్లు వేయించాను. ఇవి కూడా కాసేపు మూత పెట్టుకుని ఉడికించాలన్నమాట. అవి శనగలు వేగిన తర్వాత ఇలాగా ఒక గిన్నెలోకి, మీరు శనగలు వేగుతుండగానే పక్కన పాకం రెడీ చేసేసుకోవచ్చు. నేను కప్పుడు శనగలు తీసుకున్నాను కదా, ఇంచుమించు అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లానికి కొద్దిగా నీళ్లు చేర్చి, ఎక్కువ నీళ్లు చేర్స్తే మళ్ళీ పాకం రావడానికి చాలా టైం పట్టేస్తుంది, మనకి తీగ పాకం కావాలి. అందుకని కొద్దిగా నీళ్లు వేసి దీన్ని స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూ స్పూన్తో కలుపుతూ మరిగించాలి. అలా వదిలేసామంటే అడిగంటిపోతుంది బెల్లం కాస్త. చూసారు, ఇలాగా తీగ పాకం వచ్చేదాకా దీన్ని ఇలా కలుపుకుంటూ జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. తీగ పాకం రావాలి. మనం దాన్ని ఇలా నీళ్ళల్లో వేస్తే చూసారా, ఆ పాక ఆ బెల్లం దానిలో కరిగిపోకూడదు, అలా అలా రావాలన్నమాట. ముద్దలాగా అవ్వాలి నీళ్ళల్లో వేస్తే, అది తీగ పాకం అన్నమాట. ఇలా వచ్చిన దానిలో ఈ ఈ పాకంలో మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న శనగల్ని వేసి కలిపేసుకోవడమే. ఈ కరకరలాడే శనగలు పాకంలో పాకంలో తీయ తీయగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి భలే నచ్చుతుందండి. చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. ఈ పాకంలో ఆ వేయించి ఉంచుకున్న శనగలను వేసి కలిపేస్తే, అలా కలిపేసుకుంటే చూడండి, దీనిలో కలుపుతుంటేనే ఎంత చక్కగా చూడడానికి ఎంత బాగుంది కదా. స్లోగా ఈ పాకం గట్టిపడుతుంది ఇప్పుడు. ఇలాగ పాకంలో కలిపేసుకోవాలి శనగల్ని. స్లోగా గట్టిపడుతుంది పాకం. చూడడానికి ఎంత బాగుంది కదా, చూస్తుంటే నోరూరేలా ఉంది. సరే, పాకం చల్లారిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. చూసారా ఎంత బాగుంది కదా. ఏదో శనగపిండితోనో వాటితోనో ఏదో మిక్స్ ఇవన్నీ చేసి పెట్టే బదులు ఇలా శనగలతో చేసి పెడితే పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం, చక్కగా ఇష్టంగా తినేస్తారు. పెద్దవాళ్ళకి కూడా చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. శనగల్లో బోల్డంత ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. మరి మీరు కూడా చేసి చూడండి.